సామాజిక ఒత్తిడికి లొంగకుండా ఒక స్త్రీ ప్రేమ వివాహం చేసుకోవడం తప్పా? సరైన భాగస్వామి దొరికే వరకు ఆమె వేచి ఉండటం తప్పా? పరిస్థితుల ఆధారంగా పిల్లలను ఎప్పుడు కనాలి అని ఆమె ఎంచుకోవడం తప్పా? పెళ్లి లేదా త్వరగా పిల్లలను కనడం గురించి మాత్రమే ఆలోచించకుండా ఒక స్త్రీ తన లక్ష్యాలను నిర్దేశించుకోవడం, తన కెరీర్పై దృష్టి పెట్టడం తప్పా? ఇవి Apollo C S R vice chairperson Konidela Upasana తనను విమర్శిస్తున్న వారికి సంధించిన ప్రశ్నలు. మహిళలు కెరీర్, పెళ్లి, ఎగ్స్ ఫ్రీజింగ్, అండాలను భద్రపరచుకోవడం పై ఉపాసన చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయాలు వచ్చాయి. దీంతో ఆమె స్పందించారు. ఐఐటి విద్యార్థులతో ఉపాసన. హైదరాబాద్ ఐఐటి క్యాంపస్లో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాసన అక్కడి విద్యార్థులతో మాట్లాడారు. ఈ క్రమంలో యువతలో పెళ్లిపై ఉన్న అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసినట్లు చెబుతూ ఆమె ఎక్స్లో ఒక పోస్టు పెట్టారు. ఇక్కడ ఎంతమంది పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు అని ఐఐటి విద్యార్థులను ప్రశ్నించగా చేతులెత్తిన వారిలో అబ్బాయిలే ఎక్కువగా ఉన్నారని, అమ్మాయిలు చాలా తక్కువ మంది ఉన్నారని ఉపాసన చెప్పారు. దీన్ని బట్టి మహిళలు కెరీర్పై ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారని అర్థమవుతోందని, ఇది కొత్త ప్రగతిశీల భారతదేశం అంటూ ఉపాసన అభివర్ణించారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా పోస్టు చేశారామె.